YouTube channel viewers అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొంచెం మనసులో అలజడి అటు ఇటుగా, ఇన్ని రోజులు నేను ఈ సొసైటీలో భగవంతుడి తత్వం గురించి, భగవత్ ని భగవంతుడిని ఆ వివిధ వర్ణాల వారు ఆరాధించే విధానాన్ని, ఆ వాళ్ళు విమర్శించే విధానాన్ని కూడా చూస్తూ కూడా నేను నాకంటూ నాకు చిన్నప్పటి నుండి ఇప్పుడంటే యూట్యూబ్లో వచ్చి పెద్దలు చాలామంది ఎక్కువ మంది రావటం, మనం అవన్నీ తెలుసుకుంటూ ఏది కరెక్ట్ ఏది తప్పు అని తెలుసుకుని మనల్ని మనం కరెక్షన్స్ చేసుకునే టైంలోనే కొంతమంది అదే మార్గంలో వ్యతిరేకత సృష్టించే వాళ్ళు కూడా రావటం, ఇవన్నీ అమ్మవారి నిర్ణయాలు కావచ్చేమో అని అనుకుంటూ దానిలో నన్ను ప్రత్యేకంగా Radhamma అని ఏవో కమెంట్స్ని మెన్షన్ చేస్తూ ఒక ఎవరో వీడియో చేసినా కూడా నేను రెస్పాండ్ అవ్వకుండా ఉన్న ప్రస్తుత తరుణంలో నా మనసులో వచ్చిన అలజడిని ఆ వీడియోలు చూస్తూ స్పందించకపోవడం, సమాజంలో ఎక్కడ ఏ చెడు జరిగినా ఎత్తి చూపించాలి అని ఆలోచించే మీ Radhamma గా మనసుకు వచ్చిన బాధను కూడా మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావటం జరిగింది. ఈ రోజు నేటి సమాజంలో ఆ కొంతమంది వర్గానికే ఈ పూజలన్నీ ప్రత్యేకం, మిగిలిన వర్ణాల వారు ఎవరు చేయకూడదు. ఈ మధ్య నేను ఒక వీడియో, అది ఎప్పుడుదో ఒక నాలుగైదు నెలలు మూడు నెలలు క్రిందట అనుకుంటాను ఆ వీడియో, బహుశా ఆ వీడియోలో పెద్దలు, సదరు పెద్దలు సెలవిచ్చారు, అమ్మ తల్లులు మీరు మీ పూజలు, మీ పూజ గది, మీ దేవుడి గది, మీరు చేసే పూజలు, మీరు తయారయ్యే మీ చీరలు హొయలు, ఏంటి అసలు ఒక స్త్రీమూర్తిని గౌరవించే పద్ధతి అది? పూజలు చేసుకునే స్త్రీలను కూడా విమర్శించే దుర్మార్గమైన హేయమైన మనుషులు మన సమాజంలో వ్యతిరేకంగా గొంతు వినిపిస్తుంటే బాధతో మాట్లాడనా వద్దా అనుకుంటేనే నేను ఆలోచించుకుని ఇది అమ్మ నిర్ణయమేమో, అమ్మ మాట్లాడాలనిపిస్తుంది అని అమ్మ పరి అమ్మ పరీక్షిస్తున్నారేమో, నేను కొన్ని విషయాల గురించి మాట్లాడతానా లేదా అని. ఇప్పుడు నువ్వు మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత అనుకునే దుర్మార్గులు కూడా ఉంటారు. కానీ నేను ఒక పదేళ్ళు దాటి ఉండకపోవచ్చు, నా తరువాత తరాల వాళ్ళకి నేను చెప్పే పూజా విధానాలు, నేను మాట్లాడేవి ప్రతి మాట అమూల్యమైనదిగా, అమ్మని దగ్గరికి చేసేదిగా ఖచ్చితంగా నమ్మచ్చు. ఎందుకంటే ఈరోజు సాక్షాత్తు ఒక వర్ణంలో ఉన్న నేను అమ్మవారితో బ్రతుకుతూ మాట్లాడుతున్న మాటలు అమ్మ చెప్పిస్తున్నవిగా అర్థం చేసుకుంటారు. అమ్మ భక్తి వైపు మారుతున్న ఎంతో మంది ఎంతో మంది అమాయకులు నా మాటలు వింటూ అమ్మ మార్గంలోకి వచ్చామమ్మా అంటున్న వాళ్ళకి మార్గదర్శకమయ్యే నా మాటలు ఇప్పుడు సమాజంలో ఉన్న తప్పుడు దుర్మార్గపు మనుషుల గురించి కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి, అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని నా మనసు కనిపించింది. అందుకే ఈరోజు ఆ రెండే మాటలు మీకు చెప్పాలనుకుంటున్నా. ఆ వీడియోలో సదరు వ్యక్తి మాట్లాడిన మాటలు ఏంటి? అమ్మని పట్టుకెళ్ళిపోయి పడేయండి. ఏంటి ఆ మాటలేంటి? ఏమ్మా నిన్ను ఇలా అనేస్తుంటే నువ్వు అసలు పట్టించుకోవా అమ్మా అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ రోజు నేనున్న సిచ్యుయేషన్స్లో నాకు అర్థమైంది ఏంటంటే, చిన్న కులాలు వాళ్ళు చేస్తే అమ్మ సాక్షాత్తు ఆ కులం వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నది అని మీకు సాక్ష్యం చూపించినా కూడా నాకు అది అమ్మ కాదు అనే అంత అమాయకమైన పరిస్థితికి సొసైటీలో పెద్దలు తయారయ్యారా అని నా మనసు కనిపించిన బాధని మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు అనిపించింది, కంచి పీఠాధిపతులు మన ఇంటికి వచ్చినప్పుడు సాక్షాత్తు sirihasini స్వరూపంలో మన ఇంట్లో వేంచేసిన ఆ లలిత పరదేవత అమ్మ తను కావాలని వారిని తన దగ్గరికి తెచ్చుకున్నారేమో అని నేను ఫీల్ అయ్యానండి. కంచి పీఠాధిపతులు మన ఇంటికి వచ్చినప్పుడు అండి సాక్షాత్తు ఆ పరమేశ్వరిని, ఆ కామాక్షమ్మనే తీసుకొచ్చి కుర్చేసి కూర్చోబెట్టేశారు ఈ దంపతులు అనే అన్నారని వినటం జరిగింది. వారు ఎంతో అపురూపంగా ఆ అమ్మవారికి సౌందర్య లహరి శ్లోకాలతో వంద చక్రాలు పెట్టి పూజలు చేసినప్పుడు అక్కడ ఇచ్చే తాంబూలం కూడా నన్ను కూర్చోబెట్టించారంటే కుల మత వర్ణాలకి ఆ కంచి పీఠాధిపతులు ఎంత అతీతంగా ప్రవర్తించారు అన్నది నేను ఎప్పుడు మన సమాజంలో జరుగుతున్న మంచిని చూడాలి, పాజిటివ్ థింకింగ్ ఎప్పుడు మనకు ఉండాలి. ఎక్కడైనా సరే ప్రతి మనిషిలో మంచి చెడు ఏ విధంగా ఉంటాయి, సొసైటీలో కూడా మంచి చెడు ఉంటాయని ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నా, ఎవరు ఏ విధమైన వాద ప్రతివాదాలు చేసుకుంటున్నా అందులోకి నేను తెల్ వెళ్ళలేదు. కానీ ఈ రోజు నేను తెలియచేస్తున్నా, మనం పెద్దలు అనుకుని ఎంతో గౌరవంగా పరుగులు పెట్టుకుంటూ వారిని ఒకసారన్నా చూస్తే చాలేమో జీవితంలో అని పరుగులు పెట్టుకుని వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఎదురైన ఆ పరిస్థితులు చూసినప్పుడు మనసు విలువెల్లాడిపోతుంది. అందుకనే ఇకపై చెప్తున్నాను, మీరు ఏ విషయాలు వినాలన్నా మీరు ఆ టీవీల్లో చూసుకోవడం వరకునో యూట్యూబ్లో చూసుకోవడం వరకునో ఎంతవరకు అంతవరకే ఉంటే మంచిదేమో అని నాకు అనిపించిన నా తోటి నన్ను ఇష్టపడే నా అభిమానులకి, మన sirihasini అమ్మవారి భక్తులకి తెలియచేస్తున్నా, కులం పిచ్చి బాగా పట్టేసిందండి. హిందూ ధర్మాన్ని పైకి తీసుకురమ్మంటారు, నిమ్న కులాల వాళ్ళని కిందకు తొక్కేశారు. ఒకప్పుడు జరిగిందే నేటి సమాజంలో కూడా కంప్లీట్ గా కంటిన్యూ అవుతున్న పరిస్థితి నేడు నా కంటికి కనిపిస్తా ఉందండి. వారు ఎంత దుర్మార్గంగా అంటే వాళ్ళు చేసే తప్పుడు పూజలు కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఇది కరెక్టు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. చిన్న కులాల వాళ్ళు, చిన్న వర్గాల వాళ్ళు చేసిన తప్పు ఎంత కరెక్ట్ గా చేసినా కూడా ఇవి తప్పులు అని చెప్పే స్టేజ్కి అమాయకంగా చేసిన నా నీకు ఎప్పుడైనా సరే అండి, మనం ఏదైనా వాక్యం చెప్పామంటే శాస్త్ర ప్రమాణంతో చెప్పాలి. వేదవాక్యంలో, శాస్త్రాల్లో మన ఋషులు మనకు అందించిన జ్ఞానాన్నే మనం తర్వాత తరాల వాళ్ళకి ఇవ్వాలి అంటారు. నేను ఏదైనా ఒక మాట మాట్లాడానంటే నేను శాస్త్రాలు, వేద వేదాంతాలు నేను చదివి ఉండకపోవచ్చు, కానీ నా అనుభవాలన్నీ శాస్త్ర ప్రమాణంతో పెద్దలు చెప్తున్న వాటన్నింటికీ సమానంగా ఉంటూ నేను చేస్తున్నది కరెక్టు, నా పూజా విధానంలో నేను ఫీల్ అవుతున్నవన్నీ కరెక్టు. ఎవరు చెప్పగలుగుతారండి షట్చక్రాల గురించి?
ఒక కేవలము మనం అనుభవం ద్వారా తెలుసుకున్నవి, అమ్మ మనకి తెలియచేసిన జ్ఞానాన్ని నేను శాస్త్ర ప్రమాణంతో మన పెద్దలు తెలియచేసిన దాన్ని మాత్రమే ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాకు తెలియని విషయాలు నేను ఏనాటికి ఒక్కనాటికి కూడా నేను ఎవరికి పొరపాటును కూడా చెప్పను. సో ఈ సమయంలో నేను కులం కులం వర్గం మనలో మనమే చిచ్చు పెట్టుకుంటున్నాం. ఒక పక్క దుర్మార్గంగా అన్యాయంగా మన ధర్మానికి వాటిల్లన్న నష్టాన్ని పట్టించుకోకుండా మన ధర్మం ఎటుపోయింది, ఎక్కడికి పోయామో, మన సమస్యలు దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్యలేంటి, వీటన్నింటినీ పట్టించుకోకుండా స్వధర్మంలోనే గుంటనక్కల్లాగా కొంచెం డబ్బు కోసం కుక్కల్లా కొట్లాడుకుంటూ కుల మతాలకి విడగొట్టడానికి తయారైన భ్రష్టు పట్టిపోయిన మాటలు వినకుండా జాగ్రత్తగా భగవంతుణ్ణి చేరుకోవాలంటే ఎవరి మాటలు అవసరం లేదు మనకి. మనకి అనేక రకమైన బుక్కులు రాసే వాళ్ళు కూడా తప్పు రాస్తున్నారేమో అని జాగ్రత్తగా చెక్ చేసుకుని తీసుకోండి అని చెప్పే మీ రాధమ్మగా నేను ఈరోజు తెలియచేస్తున్నా. ఒక అమ్మవారి ఉపాసకురాలు, ఆ ఉపాసకురాలన్న మాట మాట్లాడాలి అంటే ఎంత గట్స్ ఉండాలండి, ఎంత ధైర్యం ఉండాలండి. అన్ఎడ్యుకేటెడ్ మాట్లాడిందంటే తెలియక మాట్లాడింది అంటారు. ఒక డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ గా నేను ఈ రోజు ఆ మాట మాట్లాడాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకునే అంత పెద్ద మాట నేను మాట్లాడుతూ మీకు తెలియచేస్తున్నాను. మనకి మనం ఎవరి కోసమో పరుగులు పెట్టాల్సిన అవసరం, తప్పులు చెప్తున్న వాళ్ళ మాటలు విని మనం తప్పుదారి పట్టాల్సిన అవసరం లేదు. విగ్రహాలు పడేయండి, తప్పుడు మాట ఎప్పుడు అలా పడేయకండి, గుండెల్లో పెట్టుకుని పూజించండి. మన మనసు పవిత్రమైనదైతే మనకు అలాంటి తప్పుడు మాటలు రావండి. ఎప్పుడైనా సరే మీరు చెప్పే మాట ఈ సొసైటీని బాగు చేసేదిగా ఉండాలి తప్పితే సమాజాన్ని భ్రష్టు పట్టించేది కింద ఉండకూడదు. అనేక వేల మంది, లక్షల మంది ఆ తప్పుడు మార్గంలో, ఆ తప్పుడు ప్రచారాల్లో పడి కొట్టుకుంటున్నారు. ఒక్క మాట గుర్తుంచుకోండి, భగవద్ నింద చేసిన వాడి పాపపు మాటలు విన్నా కూడా ఆ పాపం వాడితో పాటు విన్నందుకు మనకి కూడా అంటుకుంటుంది అనే చిన్న జ్ఞానం మనసులో ఎప్పుడు ఉంచుకోండి. తప్పుడు మనుషుల వైపు, తప్పుడు మాటలు చెప్పే వాళ్ళ వైపు వెళ్ళకండి. ఏ ఒక స్త్రీమూర్తి తయారైతే విమర్శిస్తారా? ఏంటి ఆ వయ్యారాలేంటి? సాక్షాత్తు పరమేశ్వరి ఎన్ని అలంకారాలతో ఉంటుందో, షోడశోపచార అలంకారాలు చేస్తారే, అందులో అలంకారాలు అన్నీ ఉంటాయని తెలుసా మీకు? కొంచెమైనా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? ఆ మీకు ఆ భగవతి ఈ జన్మలో మీకు తెలియ చెయ్యకపోయినా దీని ఫలితాలు అమ్మ తత్వాన్ని విమర్శించే వాళ్ళు, అమ్మని గురించి తప్పుగా ప్రచారం చేసి అమ్మ భక్తులని విమర్శించే వాళ్ళకి జన్మల పరంపరలో కొట్టుకుపోతారు అనే జ్ఞానమైనా తెలుసుకుని కనీసం నాలాంటి వాళ్ళు చెప్తే వినని మూర్ఖత్వం మీకుంటే మీలాంటి పెద్దలు చెప్పినయే విని కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించుకోండి అని చెప్పేసి ఎంత నెమ్మదిగా చెప్పాలనుకున్నా మనసుకు కలిగిన భావనలు, ఆ వీడియోస్ చూసినప్పుడు వచ్చిన బాధ తట్టుకోలేక చెప్పాలి, నేను అమ్మ గురించి చెప్పాలి, అమ్మ అమ్మ ఏంటమ్మా ఈ సొసైటీని ఎటు తీసుకెళ్తున్నారమ్మా ఈ దుర్మార్గులంతా, నాకు తెలిసిన విషయాలు నీతో పంచుకుంటానమ్మా అమ్ అని అమ్మ పర్మిషన్స్ తీసుకుని మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అమ్మ అమ్మ ఇప్పుడు నాలంటే నేను చిన్నదాన్ని కదా, చిన్న కులంలో పుట్టాను, ఇంకా చెప్పాలంటే పచ్చిగా చెప్పాలంటే, సో అమ్మ నా దగ్గర ఉన్నారు, సో అమ్మని పూజించకూడదు. మీకు ఒకటి తెలుసా అండి, రామకృష్ణ పరమహంస గారి కాలంలో కూడా అంటండి కాళీమాత దేవాలయం నిర్మించిన అగ్నికుల క్షత్రి ఆ నికి చెందిన ఒక రాణి ఆ దేవాలయాన్ని ఆవిడ డబ్బులతో నిర్మించారు కాబట్టి ఆ గుడిలో పూజలు చేయడానికి బ్రాహ్మణులు సారీ పెద్దలు చాలా మంది ఒప్పుకోలేదంట. ఆవిడ చేత్తో పెట్టిన తిండి తినటమా అనుకున్నారంట. ఆ కాలం ఈ కాలం ఒకటి కాదు అనుకున్న నేను ఈరోజు చెప్తున్నా, ఆ కాలానికి ఈ కాలానికి పెద్దగా తేడా లేదనిపించిందండి నా మనసుకి. నేను ఎంతో గౌరవంగా, ఎంతో ఉన్నతంగా, ఎంతో పెద్దలని పరుగులు పెట్టాను ఒక నలుగురు ఐదుగురు కోసం. వారిలో ఒక్కరు ఎంతో అపురూపంగా నన్ను అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇద్దరి దగ్గర నుండి నేను ఫేస్ చేసి ఎప్పుడు చెప్పాలని అనుకోలేదు, కానీ ఎంతో ఉన్నతంగా ఊహించుకున్న వాళ్ళు అలా ప్రవర్తించటం మనసుకి ఎంతో కష్టం అనిపించింది. అందుకే చెప్తున్నా, మనకి అంత అవసరం లేదండి. మన మనసుని శరీరాన్ని రెండింటిని పవిత్రంగా దుర్మార్గపు ఆలోచనలతో లేకుండా, ఈ మనసులో ఎవడైనా పక్కడు పోవాలి, లేదంటే ఎవరినైనా తిట్టాలి, ఎవరినైనా విమర్శించాలి, ఈ ఆలోచనలు ఏమీ లేకుండా పక్కాగా అమ్మవారిని నింపేసుకుని ధర్మబద్ధమైన నియమ నియమ నిష్టలతో కూడిన జీవితాన్ని మనం అవలంబించినప్పుడు భగవంతుడు మనకు తోడుండి ఎల్లవేళలా మనల్ని కాపాడతాడు. ఒక్కసారి మీరు వినేది వాడి మాటలు, ఆమె మాటలు కరెక్టా కాదా, వీళ్ళు విమర్శిస్తున్నవి కరెక్ట్గా వెళ్తున్నారా లేదా, అవి ఎప్పుడైనా సరే మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక మంచా ఒకటి చెడా అన్నది మనకి మన మనసుకే తెలిసిపోతుందండి. దానికి ఎవరో వచ్చి మనకి సాక్ష్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చేయలేకపోతే అది చెడు, మనం చేయగలిగితే అది మంచి. అలాంటి దుర్మార్గమైన ఆలోచన ఎవరైనా చేసి మనకంటే పైనుంటే తట్టుకోలేము. ఈర్ష ఈర్షాసూయలతో ఉండిపోయిన మనుషులు చెప్పే pravachanalu వింటూ లక్షల మంది ఫాలో అయిపోతూ అత్యంత హేయకరంగా సమాజాన్ని పాడు చేసేస్తుంటే నేనెందుకు పట్టించుకోవాలి అని ఆలోచిస్తూ నాకెందుకు అని ఆలోచించడం కూడా మన ధర్మంలో ఒక తప్పే అవుతుందండి. అందుకే మన ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సిన ప్రస్తుత తరుణంలో ఇలాంటి చీడ పురుగుల్ని, అంటే తులసి వనంలో ఉన్న గంజాయి మొక్కల్ని మనమే ఏరి పారేసుకోవాలి. అది ఏరి పారేయటం అంత ఈజీ కాదని అర్థమవుతుంది కాబట్టి, ఎందుకంటే ఆ దుర్మార్గులకి అండగా వేల మంది తయారైపోతున్నారు, లేదంటే లక్షల మంది తయారైపోతున్నారు. అటువంటి వాటి నుంచి మన ధర్మాన్ని మనం రక్షించుకోకపోతే ఏదో ఒక రోజు పురాతన కాలంలో ఏ విధమైన ఈ ఈ రోజు మనం చుట్టుపక్కల రా దేశాల్లో చూస్తున్నాం, బంగ్లాదేశ్లో కానీ మన ధర్మానికి వాటిల్లుతున్న నష్టం ఫ్యూచర్లో మన దేశానికి రాకూడదు అంటే ఈ ధర్మంలో అధర్మాన్ని ప్రచారం చేస్తున్న వాడిని ఆపి క్వశ్చన్ చేసి ఫాలో అవటం మానేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎలా ఉందో తెలుసా, ఇవన్నీ చెప్పాను కాబట్టి నన్ను ఏ విధంగా మళ్ళీ టార్గెట్ చేయొచ్చా, లేదంటే నేను చెప్పిన దానిలో చూడడం మానేసి పక్క వాడికి ఏం విధంగా ఫార్వర్డ్ చేయొచ్చా, నా దగ్గరకు వచ్చి నా అమ్మవారి దగ్గరకు వచ్చి నా తల్లి దగ్గర మొక్కుకుని వాడెవడో బాగుపడితే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఎవరు వేరెవరికో గొప్పలు అంటగట్టడం, దాని మీద ఇంకొక వీడియోలు చేయటం, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడండి ఆ ఒకటి చెప్తున్నాను, ప్రతి ఒక్క మన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు గుర్తుంచుకోవాల్సిన విషయం, నీ ధర్మానికి హాని కలిగినప్పుడు నువ్వు క్వశ్చన్ చెయ్యలేదు అంటే నువ్వు చేతకాని వాడి కింద. రేపొద్దున ఈ ధర్మానికి హాని కలిగినప్పుడు నీ తర్వాత భవిష్యత్ తరాలే నీకు నష్టం కలిగినప్పుడు వారికి జరిగే అన్యాయాన్ని నువ్వు చూస్తూ ఊరుకోవడమే, లేదంటే నువ్వు ఉండగలవో లేవో, కానీ ఆ దేశాన్ని తర్వాత భవిష్యత్ తరాల్ని తీసుకెళ్ళిపోయిన వాళ్ళు అవుతాం. కాబట్టి కొంచెం ఆలోచించుకోండి. మనకి ఇప్పుడు కావాల్సింది ఒక్క మాట సింపుల్గా, ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే, నువ్వు చిన్న కులమోడివి, సో నువ్వు చేస్తే పూజలు తప్పు, నేను పెద్దోడిని, నేను చేస్తే రైట్. ఇప్పుడు ఇంకొకటి ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నా, అన్నీ తెలిసిన పండితులు తప్పు చేశారనుకోండి దానికి హేయం భయంకరమైన శిక్షలు ఉంటాయండి. అదే ఏమీ తెలియకుండా మీ తాత ముత్తాతల కాలం నుండి పాటిస్తూ వచ్చిన పూజా విధానమే మీరు చేస్తూ వెళ్ళారనుకో, అమ్మ తల్లండి, మాతృస్వరూపిణండి, గుండెల్లో పెట్టుకుంటుంది. వారికి చేసే విధి విధానాలు ఏ విధంగా ఎక్కువగా ఉంటాయి, వాటిని తగ్గించకూడదో, మనం చేసేవి అంత సౌమ్యంగా ఈజీగా ఉంటూ మనం కేవలము స్తోత్రాలతో అమ్మని ప్రసన్నం చేసుకోవచ్చు అని నా జీవితాన్ని మీకు చూపిస్తా ఉన్నాను. సో ఏదో పరుగులు పెట్టేసి ఎవరో ఏదో చేసేసారని పరుగులు పెట్టకండి, ఎవరో చెప్పారని మానేయకండి, మరెవరో చెప్పారని తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోకండి. కేవలము మనకి తరతరాలుగా వస్తున్న ధర్మాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే విషయం గుర్తుంచుకుని మన ధర్మానికి హాని కలగకుండా ఈ దేశాన్ని రక్షించుకుందామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నానండి. ఇక ఏంటండి, ఆ ఏంటి ఎంత సౌమ్యంగా చెప్దాం అనుకున్నా కూడా గుర్తొస్తుంటే మనసు రగిలిపోతుంది. ఎవరితో పెట్టింది ఇలాగే మాట్లాడుతుంది Mee Radhamma, నవ్వుతూ మాట్లాడతాను కదా, ఆ నవ్వుతో పాటు అన్యాయం అధర్మం కనిపించినప్పుడు తిరగబడ్డం కూడా నాకు అలవాటండి. నేను ఐబ్రోస్ అంట చాలా తీర్చిదిద్దుకున్నానంట. ఏంటి నేను సన్యాసాశ్రమంలో ఉండి బతకమని చెప్తున్నానా మీకు ఎవరికైనా? గృహస్థాశ్రమంలో ఒక గృహిణిగా మనం అమ్మని చేరుకోవచ్చు. మన పెద్దలు చాలా మంది అదే దారిలో ఉన్నారు కదా. సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళే లిప్స్టిక్స్ వేసుకుని మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంటే నా ఐబ్రోస్ దిద్దుకున్నాను, నేను లిప్స్టిక్ వేసుకున్నాను, నేను బొట్టు పెట్టుకున్నాను, ఏమిటి నోటుకొచ్చినట్టు ఎదవ ఈర్ష అసూయ ఈ దుర్మార్గమైన ఆలోచనలతో మళ్ళీ అవి మళ్ళీ ఇంకో పది మంది దానికి లైకులు కొట్టడానికి రెడీ అయిపోయి దుర్మా ఇంకో ఇలాంటి ఏ ఈ సందర్భంగా అమాయకులకు తెలియచేయాలనిపిస్తుందండి. సమాజాన్ని బాగు చేసేస్తున్నాను, సమాజంలో అధర్మాన్ని వ్యతిరేకిస్తున్నాను, అధర్మాన్ని రేస్ చేసేసి నేను సమాజాన్ని బాగు చేస్తున్నానని ఎదవ కబుర్లు చెప్తూ సమాజాన్ని భ్రష్టు పట్టించి తప్పుదారిలోకి తీసుకెళ్ళిపోతూ రేపు పొద్దున్న క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయారా, ఈ వేరే మతం మారిపోయారా అన్న దానితో కూడా సంబంధం లేకుండా వాళ్ళు ఎంత డబ్బు పోగేసుకున్నారు అన్న దాంతో ముందుకు అడుగులేస్తున్న దుర్మార్గుల్ని ఫాలో అవ్వకండి అని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. నేను చీరలు అమ్మానంట, తప్పంటే ఎవరికో ఏంటి నేను అమ్మడం తప్ప, అది నాది తాత ముత్తాతల నుంచి వస్తున్న బిజినెస్ మా ఇంట్లో. నా నేనేం చీరలు ఏమన్నా మందు అమ్ముతున్నానేంటండి? నేను ఏం తప్పు, ఏది మాట్లాడుతున్నారు, ఏం తప్పు చేస్తే ఏది క్వశ్చన్ చేయాలో కూడా తెలియని పిచ్చ మొహాలు ఉన్న టైంలో వాళ్ళు చెప్పిన దానికి లైకులు కొట్టిన మీరు ఎంత ఆలోచించుకోవచ్చు. చీర కట్టుకోవడం మానేయండి, చీరలు అమ్మడం తప్పైతే చీరలు బిజినెస్ చాలా మంది చేస్తున్నారు, చాలా మంది అమ్ముకుంటున్నారు. అమ్మను పూజిస్తూ బ్రతుకుతారు మానేమని ఏ పురాణ వాంగ్మయమో మనకి తెలియచేయలేదండి. బ్రతుకు తెరువును చూసుకుంటూ మీ వృత్తి, వృత్తే దైవం అంటారు. అమ్మవారిని కూడా వృత్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అని పిలుస్తున్నాం. ఆ చేస్తున్న వృత్తిలోనే మనం అమ్మవారిని చూసుకుని ఆ వృత్తినే దైవంగా పూజించాలి కదా. మనం దసరా వచ్చింది అంటే ఎక్కడికక్కడ పూజలు, ఎవరు ఏ వృత్తి చేస్తున్నా, హాస్పిటల్లో ఆయుధాలన్నిటికీ పూజ చేస్తారు, గొడ్డలకి వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయ పనిముట్లకు వడ్రంగి పని చేసేవాళ్ళు. అంటే వృత్తిని మానేయమని ఎవరితండి చెప్తుంది నాకు? ఆ ఎవడికి నచ్చినట్టు వాడు వేసుకుంటాడు, నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు. అర్ధంతరంగా ఎక్కువ వేసేసుకుని సంపాదించేస్తుంది అని అంటే పోనీ అనుకోవచ్చు, అది కూడా దుర్మార్గమే. దేవుళ్ళ మీద పడేది ఇంకొకటి, అక్కడ పంతులు ఇలా చేసేస్తున్నారు అలా చేసేస్తున్నారు, ఈ పంతులు ఏం చేసేస్తున్నారో వీళ్ళు మాత్రం వీళ్ళు చేస్తున్న దుర్మార్గం ఏంటో వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళని క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు? ఎందుకంటే అమ్మ అది బురద, దాని మీద రాయేస్తే మన మీద పడుతుంది, ఆ బురద మీద చెయ్యి వేయకమ్మా అని చెప్తున్నారు కొంతమంది పెద్దలు. ఏది ఏమైనా మనం అలా ఊరుకునే కొద్దీ పేటరేగిపోతున్న వాళ్ళని క్వశ్చన్ చేయకపోతే సొసైటీ పాడైపోతుందేమో అని అనిపిస్తుందండి. కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. అలంకారం చేసుకుని ఇప్పేసుకుని రోడ్ల మీద తిరుగుతుంది, దాని లాంటి దాని నోట్లో నోరు పెట్టండి. సవ్యంగా ఇంట్లో పూజలు చేసుకుంటూ ఎంతో ఆనందంగా నేను పూజ చేసుకున్నాను, నా అమ్మవారి పూజను చూపిస్తున్నాను, నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి. దానికి ఎందుకు? అది నాకే కాకపోవచ్చు, ఎవరినైనా ఏ తల్లినైనా పూజలు చేసుకుని డాన్సులు చేసి వాళ్ళని తిట్టి తిట్టడమే, పూజలు చేసుకునే వాళ్ళని తిట్టడమే. ఇంక అసలు ఎవరిని తిట్టకుండా ఉంటారు? మీకు మీరే దేవుళ్ళు, మిగిలిన వాళ్ళందరూ దుర్మార్గులు. మళ్ళీ మీలో మీలో ఒకరినొకరు తిట్టుకోవడం, మళ్ళీ ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం. ఏంటో ఈ సొసైటీ ఎటు వెళ్తుందో, యూట్యూబ్స్ ఎటు వెళ్తున్నాయో కూడా తెలియట్లేదు. అలా అని నేను ఇంట్లోనే కూర్చుని సన్యాసాశ్రమంలో కూర్చున్నట్టు సాధన చేసుకోమని అంటే లేదు. మీరు ఎక్కడున్నా సరే మీ చుట్టూ జరుగుతున్న మంచి చెడు రెండూ చూసుకుంటూ ఈ సమాజాన్ని బాగు చేసుకుంటూ మీలో ఉన్న పరమాత్మ తత్వాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకునేలాగా సాధన చేస్తేనే అమ్మ మనల్ని మన అంటి పెట్టుకుని ఉండి ధర్మం వైపు మనల్ని అడుగు వేసే క్రమంలో మనకి విజయాన్ని చేకూరుస్తారండి. నాకెందుకని ముక్కు మూసుకుని కూర్చున్న రోజుని మనం ఒకప్పుడు దేవాలయాలన్నీ ఎలా పగలగొట్టించుకున్నామో, మాట్లాడకుండా అమాయకంగా ఎవడో చెప్పాడు ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమని, కాదు రెండు చెంపలు వాయించేయండి, ఎవడైనా అలాంటి వాడు తగలేడు సొసైటీలో వేసేయండి. అలాంటి పరిస్థితి మనం తీసుకొస్తున్నాం, తీసుకురండి. అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటే తీసుకోండి, లేదంటే క్వశ్చన్ చేయండి. అంతేగాని చేతకాని వాళ్ళలాగా ఉండకండి ఎప్పుడైనా సరే. ఈ ముఖ్యంగా సొసై మన సొసైటీని పట్టుకుని ఏడిపిస్తున్నది ఏంటంటే, ఏదైనా కోరిక తీరాలంటే అంత ఉప్పు పట్టుకెళ్ళి గుమ్మంలో పోసేయండి, లేకపోతే ఈ దిష్టి తీసుకెళ్ళి ఆ గుమ్మ రోడ్డుకేసి కొట్టేయండి. నేను దిష్టి తీయాలి, సరే రోడ్డుకేసి కొట్టేశారు. ఆ రోడ్డు మీద వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరైనా పోతారు కదా, మీ వల్ల నిజంగా అక్కడ చెడే ఉందనుకో, ఆ చెడు ఇంకొకరికి అంటిస్తే అది మంచిదా? మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారా? జరగదండి. సో ఎప్పుడైనా సరే సాత్వికంగా అమ్మ లలిత సహస్రనామాలతో పూజిస్తూ అమ్మ అని దేవాలయంలో కూర్చుని మీ బా బాధను పంచుకుంటే, పంచుకోక్కర్లేదు, చెప్పక్కర్లేదండి. మనం వెళ్ళి అలా మాట్లాడకుండా కూర్చున్నా కూడా మన బాధ ఏంటో చూసుకుని ఆ భగవంతుడే ఆ బాధ నుంచి మనకి ఉపశమనం కలిగిస్తాడు. చిన్న చిన్న ఉంటాయి, ఏంటో పిచ్చెక్కిపోయినట్టు ఎవరో ఫోన్ చేస్తే చెప్పేస్తున్నారంట. అలా ఎలా చెప్పగలుగుతారండి? సాధకులు, ఋషులు, మహర్షులే చెప్పలేకపోయారే. ఈ రోజు ఎవరైనా చెప్తున్నారంటే లక్షల మంది, వేల మంది లైకులు కొట్టేయడం, ఆ ఆ కష్టాలు చెప్పేసుకోండి. నేను పదే పదే చెప్తున్నాను, అలా ఎవరు చెప్పలేరండి. ఎప్పుడైనా అమ్మ అనుగ్రహంతో ఎప్పుడైనా ఏదైనా పదే పదే అమ్మ నామజపంలో మనం తరించటం వల్ల కొన్ని విషయాలు మనకి అమ్మ అవగతం అయ్యేలా అయ్యి ఎప్పుడది సిద్ధిని పొంది ఎప్పటికో ఎప్పటికో సాధన చేయగా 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 చెప్పగలుగుతారు. అలాంటిది చిన్న అమ్మ దగ్గర విగ్రహం పట్టుకొచ్చేసుకుని నా ముందు పెట్టేసి అమ్మ నేను చెప్పేస్తున్నానంటే మీరు నమ్ముతారా? అంత అమాయకంగా బతకడం వల్లే హిందువులు మూర్ఖులు అని కూడా మనల్ని ఇతరులు అనుకోవడానికి అవకాశం ఇస్తున్నామండి. ఈ దుర్మార్గము, ఈ ఈ అమాయకత్వము ప్రపంచవ్యాప్తంగా తిరుగుతుందన్న విషయం కూడా మర్చిపోతున్నారు. కొంచెం సాధన అంటే ఏంటి, అమ్మ అంటే ఏంటి, భగవత్ తత్వం అంటే ఏంటి, పూజలు అంటే ఏంటి, పూజలన్నీ ఎందుకండి? మన ఆత్మని పరిశుభ్రం చేసుకుని మెట్టు మొదటి మెట్టు ఆ పూజల దగ్గర ఆగిపోతాను, ఎన్ని పూలు తెచ్చుకుని అలంకారం చేసుకుని నేను అక్కడే ఉండిపోతాను కాదు. ఎన్ని పూజలు చేసుకొచ్చినా చివరికి మనలో ఉన్న పరబ్రహ్మ తత్వాన్ని ఆ అమ్మవారితో ఆ విశ్వంతో ఏకం చేసుకునే స్టేజ్కి మనం వెళ్ళాలంటే సాధనే కదా ఫైనల్ గా కావాల్సింది. ఎవరో చెప్పిన చిన్న చిన్న మాటలు వింటూ ఆ కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాలకి నేను కృంగిపోతాను, లేకపోతే నేను ఇంకోటే, లేకపోతే ఆమె చేసింది, డబ్బులు తీసేసుకుంటున్నారండి మీ దగ్గర, ఇది పక్కా అండి. డబ్బులు తీసుకుని ఆ పూజలు చేయిస్తా, ఈ జపాలు చేస్తా, అవి చేయిస్తా అని మిమ్మల్ని ఇంకాస్త ఉమ్, ఇంతకంటే ఎక్కువ మాట్లాడినా కూడా బాగుండదు కాబట్టి ఈ రోజుకి ఈ కొన్ని మాటలతోటి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఇకపై Mee Radhamma ఛానల్ నుంచి కూడా ఇటువంటి ఎక్కడ ఎవరు ఏది తప్పు మాట్లాడినా మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను. Mee Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.